హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మేము అప్పాలు చేసుకున్నాం, ఎలా చేసుకున్నాం ఏంటి అనేది అయితే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమైపోతుంది ఎలా చేయాలి ఏంటి అనేది. అప్పాలు చేయరాని వాళ్ళు కూడా ఈజీగా నేను చెప్పినట్టు చేస్తే అప్పాలు అయితే పోస్తారు సకినాలు. ముందుగా మనము బియ్యం చెరుక్కొని శుభ్రంగా కొలుచుకొని పోసుకోవాలండి. నేను ఇక్కడ 4 kgs వరకు అయితే అప్పాలు చేసుకున్నాం సకినాలు. వీటిని ఒక తట్టలో పోసి మంచిగా కడగాలి. వీటిని 4 టైమ్స్ వరకు కడిగితే ఇందులో ఉన్న డస్ట్ అనేది పోతుంది. రేషన్ బియ్యం కదా, మంచిగా కడగాలి కన్ఫామ్గా, డస్ట్ ఉంటే ఏమైనా పోతుంది. ఒక 4 టైమ్స్ వరకు అయితే మంచిగా శుభ్రంగా కడుక్కొని 1 అవర్ పాటు మంచిగా నానబెట్టండి. 1 అవర్ పాటు నానిన తర్వాత ఆరబోయాలి. ఒక 15 మినిట్స్ పాటు మంచిగా ఆరబోసిన తర్వాత మనకి ముట్టుకుంటే కొద్దిగా తడి తడిగానే ఉండాలి. అలా అయితే పిండి బాగా వస్తుంది, మనకి అప్ప కూడా మంచిగా సాగుతుంది, మంచిగా ఉంటుంది. మనము పిండి పట్టించిన తర్వాత శుభ్రంగా జల్లెడ పట్టుకోవాలి. ఎందుకంటే మనం కడిగిన తర్వాత కూడా మన కంటికి కనబడని ఏదో ఒక దుమ్ము అయితే రైస్లో అట్లనే ఉండిపోతుంది. అందుకోసం అని చెప్పి అయితే మనమే కన్ఫామ్గా జల్లెడ పట్టాలి పిండిని. ఆ పిండిలో ఏదైనా ఉండలు కనుక ఇంకేదైనా రౌతులు మనకి పొడి పొడిగా అయిన రౌతులు ఉంటాయి కదా, అవి అన్నీ జల్లెడలోనే ఆగిపోతాయి. మనం జల్లించుకుంటే సరిపోతుంది. మంచిగా ఇలా జల్లెడ పట్టుకున్న తర్వాత పిండి మొత్తాన్ని మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. ఇంకా ఓమా పిండి మనకి చూస్తే బాగా కనిపిస్తుంది, సాల్ట్ ఎక్కువ వేసుకోవద్దండి, చెక్ చేసుకుంటూ వేసుకోండి. అదేవిధంగా ఓమా ఎంత బాగా వేస్తే అంత మంచిగా ఉంటుంది. అంటే ఒక పిరికెడు వేసాను, చూస్తే తక్కువ కనిపిస్తుంది బట్ బాగానే వేసాను. ఇంకా నువ్వులు మరీ ఎక్కువ వేసుకోకూడదు, మరీ తక్కువ వేసుకోకూడదు, నార్మల్గా వేసుకోండి. నువ్వులు ఎక్కువ అయినా ఆయిల్ బాగా పీల్చేస్తుంది, అంతగా బాగుండదు అప్ప తినేటప్పుడు. నార్మల్గా వేసుకుంటే అప్ప మంచిగా సాగుతుంది, మంచిగా వస్తాయి అప్పలు. నువ్వులైతే కరెక్ట్గా వేసుకోండి, చూసి వేసుకోండి. నేను ఇక్కడ 4 kgsకి ఒక పావు కిలో నువ్వులు వేసుకున్నానండి, సరిపోతుంది పావు కిలో అయితే మనకి. మనం ఇక్కడ పిండి మొత్తం మంచిగా కలుపుకోవాలి. అవన్నీ వేసిన తర్వాత బాగా కలిపి మనం వాటర్ చల్లటి నీళ్ళతోనే మంచిగా దీన్ని కలుపుకోవాలి పిండిని. మనము పెరుగు, గడ్డ పెరుగు ఉంటుంది కదా, ఆ విధంగా అయితే కలిపి పెట్టుకోండి. కొంచెం గట్టిగానే కలిపి పెట్టుకోండి, మరి మెత్తగా అయితే మనకి అప్పలు కూడా చేయరాకుండా అయిపోతుంది పిండి. మనకు అవసరమైతే చేసేటప్పుడు కొద్ది కొద్దిగా పిండి అయితే తీసుకుంటాం కదా, అప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈజీగా చేసేసుకోవచ్చు అప్పలు. నేను ఇక్కడ చూపిస్తాను చూడండి ఎలా కలపడం ఏంటి అనేది. అలా కలుపుకోండి, సరిపోతుంది. అప్పలు పోసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఇంకొకటి, అప్పాలు చేయరాని వాళ్ళకి నేను ఇప్పుడు కొన్ని టిప్స్ చెప్తాను, అలా చేయండి. మనకి కవర్స్ అయితే ఉంటాయి కదా, మన పాల కవర్లు, ఇంకా ఆయిల్ ప్యాకెట్ కవర్స్ అట్లాంటివి చిన్న రంధ్రం చేయండి. వాటికి చిన్న రంధ్రం చేసి అందులో కొద్దిగా ఆయిల్ వేసేసి ఈ పిండిని కలిపి పిండి ఉంటుంది కదా, దాన్ని అందులో వేసి అప్ప ఇలా రౌండ్గా చేయండి. మనం సకినాలు ఎలా పోస్తాం అలానైతే పోసేయండి, చాలా చక్కగా వస్తాయి. ఇంకా అది వర్కౌట్ కాకపోతే అవుతుంది, అది ఒకవేళ కాకపోతే మన కచ్చిఫ్ ఉంటుంది కదా, ఆ కచ్చిఫ్కి చిన్నగా హోల్ చేసి అందులో వేసి సకినాలు పోయండి, అలా అయినా వస్తాయి. మీ ఇష్టం, మీకు ఎట్లా చేయాలనిపిస్తే అట్లా చేయండి. చేయొచ్చిన వాళ్ళైతే హ్యాపీగా మనము హ్యాండ్తోనే పోసుకుంటే సరిపోతుంది. ఒకవేళ హ్యాండ్తో పోయరాని వాళ్ళైతే నేను చెప్పిన ఈ చిన్న టిప్స్తో చేయండి, కన్ఫామ్గా వస్తాయి. ఒకవేళ మీకు చేయితోనే చేయాలి అని ఉంటే, పిండి కనుక మీ వేళ్ళకి అతుక్కుంటుంది అనుకుంటే, మనం అప్ప పోసే ప్రతిసారి కొద్దిగా చేయికి ఆయిల్ అప్లై చేసుకుంటూ పోస్తే సరిపోతుంది, బాగా వస్తాయి అప్పలైతే. ప్రాక్టీస్ చేస్తే కన్ఫామ్గా ఎవరికైనా వస్తాయి. కాకపోతే పోయరాని వాళ్ళకైతే నేను చెప్పిన వాటితోనైతే పోయండి, ఈజీగా పోయొచ్చు. నాకు పోయొచ్చు, అందుకే నేనైతే చేయితోనే పోసాను. చూడండి, ఇవి పోసిన తర్వాత వెంటనే కాలవద్దు, కొద్దిసేపు ఆరనివ్వాలి. సకినాలు ఆరితేనే మంచిగా ఉంటుంది, ఆయిల్ ఎక్కువ పీల్చుకోదు, అప్ప మనము ఇట్లా చుంచగానే విరిగిపోతుంది, మనకి తినేటప్పుడు కూడా మంచిగా ఈజీగా ఉంటుంది. అదే ఆరకుండా మనం ఆయిల్లో వేస్తే ఆయిల్ పీల్చేసి అంత బాగోదు, అప్ప గట్టిగా ఉంటుంది అప్ప. ఇంకా మరీ సన్నగా పోయకూడదు అప్పలు, మరీ లావుగా పోయకూడదు, మీడియంగా వస్తే అప్పలు బాగా వస్తాయి, మంచిగా ఉంటుంది. మీరు చేసుకుర్రా మీ ఇళ్ళలో అప్పాలు, మీకు ఎలా కుదిరినాయి ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. మేమైతే చేసుకున్నాం, నిన్ననే చేసుకున్నాం, ఈరోజు వీడియో పోస్ట్ చేస్తున్నాను నేను. Thank you అండి అందరికీ, నా ఛానల్కి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి. మీకు ఈ సంక్రాంతికి అంతా మంచి జరగాలి, మీరు బాగుండాలి, నేను బాగుండాలని కోరుకుంటున్నా. వీడియో చూసి ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. 2K అయిందండి మన ఛానల్. అందరికీ thank you so much subscribe చేసుకున్న వాళ్ళకి. ఇలా మంచిగా నార్మల్గా అయితే ఫ్రై చేసుకొని తీసేసుకోండి. ఇక సకినాలు రెడీగా ఉంటాయి తినడానికి. మనకి తినే కొద్దీ మన పంటి కింద ఆ ఓమ అనేది పడతా ఉంటే మంచిగా అనిపిస్తుంది, అప్ప తినే కొద్దీ టేస్ట్ వస్తుంది. ఇలా కాల్చుకొని అన్నీ ఒక మీ దగ్గర గంప ఉంటే గంప, బగోని ఉంటే బగోని, ఇంకా మీరు తట్ట ఉంటే తట్ట, ఎందులో వేసుకొని పెట్టుకున్నా మనకి చాలా రోజుల పాటు మంచిగా ఉంటాయి అప్పాలు అయితే. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా కుదిరినాయో నాకు కమెంట్ చేయండి. చేయరాని వాళ్ళకి అందరూ చేసుకుంటారు, బట్ చేయరాని వాళ్ళకి ఈ టిప్స్ అయితే చెప్పాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఓకే అండి, bye bye, thank you for watching, support చేయండి.